నాకు సిక్స్టీ డేస్ టైం మాత్రమే ఉంది. ఈరోజు సెప్టెంబర్ ముప్పై కదా, రేపు అక్టోబర్ ఫస్ట్, అంటే October first, November first, December first. ఈ అరవై రోజుల టైంలోనే నేను ఆర్ ఆర్ఆర్బికి ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేద్దాము, ఓకేనా? ఈ వేడిపైనే ఇది కాలిపోతుంది. ఇప్పుడు ఈ అరవై రోజుల టైంలోనే నేను ఆర్ఆర్బికి ప్రిపేర్ అవ్వాలి. సో నేను ఇంకా ఇదైతే తొందరగా ఇట్లా ఇలా డిప్ చేసుకుంటూ ఇట్లా అంటే అయిపోద్ది కదా అనేసి నేను చపాతీ చేస్తున్నా. పుల్కా కూడా చే చేయొచ్చు, కానీ నాకు టైము అసలు చాలడం లేదు. చిన్నపిల్లలు ఉన్నారు కదా, మా వారు వచ్చేసి డ్యూటీ బిజీ అనమాట. తనకి పాపము టైం ఉండదు, చాలా బిజీ పర్సన్. ఇదిగోండి, ఇప్పుడు ఇది హ్యాండ్తో చేద్దాము. చూసారా చపాతి ఇది కాలుతుంది. ఇది ఇప్పుడు టర్న్ చేయడానికి రావడంలే, కాలిపోతుంది బాగా. ఇప్పుడు వస్తుంది చూడండి, హ్యాండ్ కాలింది. టూ చపాతి. నేను బాబుకి మిల్క్ మదర్ ఫీడింగ్ ఇస్తానన్నమాట. సో నేను తింటేనే మా చిన్న బాబుకి మిల్క్ వస్తాయి. మా బాబుకి తల్లిపాలు ఇవ్వడానికైనా కూడా నేను తినాలన్నమాట. ఇది పొటాటో కర్రీ, పెరుగు. నాకు పెరుగు మస్ట్ ఇంపార్టెంట్ అనమాట. నాకు పెరుగు అంటే నాకు చాలా ఇష్టము. రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా పెరుగు కంపల్సరీ ఉండాల్సిందే నాకు. ఇదిగోండి ఎంత బాగా పురలు పురలుగా కాలిందో చపాతీ చూసారా. Please like and share, subscribe my YouTube channel.